హలో.
హలో.
మేము కల్లపల్లమ్మ.
చెప్పండి.
మణి బామర్ది.
అవునా?
మేము మణి వాళ్ళు బామర్ది. మా మీరు కర్ణాటక కదా?
అవును.
బెంగళూరు.
అవును.
మేము ఇందా పెండ్లి కాలా.
హలో.
హలో, పెండ్లి కాలా. అందుకు మీరేమన్నా చేసుకుంటారా?
నేను చేసుకుంటాను. చేసుకుంటా.
చేసుకుంటావా? సరే అమ్మా, ఓకేనా?
ఓకే.
మా మామతో చెప్పు ఓకేని.
సరే, చెప్తా.
మీ క్యాస్ట్ సోగ్రేస్.
చౌదరి.
సోగ్రేస్. సోగ్రేస్. మేము వచ్చి కమ్మనాయిల్లో.
Okay okay.
ఓకేనా?
అయితే ఓకే.
నీ ఫోటో ఇచ్చి పంపిస్తాము. మా మామ వస్తా.
నేను ఇప్పుడు పంపిస్తా.
ఫోటో ఫోటో. పంపించు, ఇప్పుడు చూస్తా.
సరే.
పంపించు.
ఏం అడగల్లా బిడ్ని?
మీకు ఇష్టమేనా? మీరు చేసుకుంటారా మమ్మల్ని? నాకు ఇష్టము మేము మీకు నన్ను నాకు ఇష్టము మీరు నేను చేసుకోవాలని ప్రేమ. మీరు ఓకే అంటే చేసుకుంటా, మీరు ఓకే అంటే చేసుకున్నాము గుళ్ళే అన్న
అని చెప్పి అడిగేదా?
చెప్పారు.
నువ్వు ఫోన్లో అడగలేదా?
ఫోన్లో.
అడగాలి కదా, నువ్వే అడిగి తెలుసుకోవాలి కదా.
నాకు ఇష్టమే. ఏమన్నా గుళ్ళే చేసుకున్నాము ఇద్దరు. మా మామ వస్తాడు, మణి మామ. గుళ్ళే చేసుకుని త్రోగా చేస్తే పోతుంది. ఎవరికి తెలియకుండా చేసుకొని వచ్చేసి పెద్ద మటన్ డిన్నర్ పెట్టుకున్నాము అని అనుకుంటాను.
ఇంటికి వచ్చేసేది. అవునా?
మా అమ్మ అంటుంది, ఏమన్నా 10 మంది 5 మంది ఏమన్నా గుళ్ళో పోయి బొట్టు కట్టుకొని వచ్చేద్దాము, యా బిడ్డ ఒక బిడ్డ కానీ మనోళ్ళ బిడ్డ ఏమన్నా 10 గుళ్ళో చేసుకుని వద్దాము, బేదంటోళ్ళు అయినారా కానీ అంటాను.
ఇప్పుడు వేరే వాళ్ళు అయితే?
వేరే వాళ్ళు అయితే వద్దు.
వద్దా?
వేరే వాళ్ళు అయితే వద్దు, ఈ పాప అయితే సరిపోతుంది.
ఈ పాప అయితే, ఈ పాప వేరే జాతి అయితే?
వేరే జాతి అయితే వద్దు, అదే జాతి అయితే బాగా.
అట్లనా? ఓకే ఓకే. ఇప్పుడు అదే జాతి అని చెప్పింది కదా. సరేలే అయితే.
ఈ పాప అయితే సరిపోతుంది.
సరేలే, అట్లయితే మాట్లాడదాం.